ఇప్పుడు మనం Vijayawada లో ఉన్న గొల్లపూడి ఏరియాలో ఉన్నాం. అయితే ఇక్కడ ఈ గొల్లపూడి ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్స్ కానివ్వండి, అలాగే ల్యాండ్స్ కానివ్వండి, ఇవి చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా కట్టడాలు ఉన్నాయి. అయితే ఇక్కడ అన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ ఫైవ్ స్టేర్ వరకు చేయడం జరుగుతుంది. అంటే జీ ప్లస్ ఫైవ్ లాగా అనమాట. అంటే మనకి ఐదు మనకి స్టేర్స్ అనేవి నిర్మాణం అనేది జరుగుతున్నాయి. అలాగే కింద సెల్లార్ ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి రోడ్డు పంటకాలవ రోడ్డు. ఇదిగోండి, ఇక్కడ స్కూల్ ఒకటి ఉంది, చుట్టూరి విద్యాలయం అని చెప్పి ఇక్కడ స్కూల్ ఉంది ఈ ఏరియాలో. ఇక్కడ ఉన్నటువంటి ఈ లొకేషన్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా ల్యాండ్స్ ఉన్నాయి, అలాగే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయినటువంటి ఉన్నాయి.